కాళేశ్వరంపై బీజేపీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ఆదివారం కరీంనగర్లోని ఒక ప్రముఖ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డి సర్కార్ రక్షణ కవచంగా మారిందన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రూపాయి నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివన్నారు. అందుకే కేసీఆర్ అవినీతికి పాల్పడ్డారని ఆధారాలున్నా అరెస్టు చేయడం లేదన్నారు. కాళేశ్వరంపై మా స్టాండ్ వెరీ క్లియర్, మోదీ స్టాండే బీజేపీ స్టాండ్ అని పేర్కొన్నారు. ఊసరవెల్లిల మాదిరిగా విధానాలు మార్చుకునే పార్టీ బీజేపీ కాదన్నారు. కాళేశ్వరం కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంగా మారిందని నగ్న సత్యమని అన్నారు. ఇక నీతివంతమైన పాలన చేసిన మోదీ ఏ ఆధారాలు లేకుండా కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంగా మారిందని చెప్తారా అని ప్రశ్నించారు. కాళేశ్వరం పూర్తి అవినీతిమయమైన ప్రాజెక్టు. 38,000 కోట్ల ప్రాజెక్టును 1.2 లక్షల కోట్ల అంచనాలు పెంచి కేసీఆర్ దోచుకున్నది ముమ్మాటికి నిజమన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన కొందరు అధికారులు వందల కోట్లు సంపాదించారంటే ఎంత అవినీతి జరిగిందో ఆలోచించాలని అన్నారు. అధికారులని బలి చేసి కేసీఆర్ కుటుంబాన్ని కాపాడతామంటే ఎట్లా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఉపయోగించాల్సిన అవసరం ఉంది కాబట్టి అనేక రకాలుగా చర్చలు జరుగుతున్న సందర్భంలో వాస్తవ విషయాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సరే, కాళేశ్వరం విషయంలో ఏం జరుగుతుందో అందరు తెలిసిన విషయమే. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి సర్కారు ఒక రక్షణ కవచంగా మారింది. కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఒక రక్షణ కవచంగా మారింది. మీరు చూడండి, ఏ ఒక్క స్కామ్లో కూడా, ఏ ఒక్క అవినీతి ఆరోపణలో అనుకుంటారు, ఎప్పుడే స్టార్ట్ చేశాను, ఏ ఒక్క అవినీతి ఆరోపణలో ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతున్నది. అందుకే వాతావరణం మొత్తం మారిపోయింది, ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అందరికీ ఇచ్చాము అవకాశం, ఈసారి బీజేపీకి ఇద్దాం అధికారం. అందరికీ ఇచ్చాము అవకాశం, ఈసారి బీజేపీకి ఇద్దాం అని అధికారం ఇద్దామని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. దాని ప్రధాన కారణం ఏంటంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. లోపాయకార ఒప్పందం ఇద్దరి మధ్య కుదిరింది. అందుకే కేసీఆర్ కుటుంబం మీద ఏం విచారణ పేరుతో కాలయాపన చేస్తుంది తప్ప ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని చెప్పి అలా స్పష్టం చేస్తాం.